హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు ఒక భారీ శుభవార్త. ఏపీలో ఇల్లు లేని పేదలు ఉండకూడదనే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఉచిత ఇళ్ల స్థలాల పంపిణీ చేసేలా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పట్టణాల్లో అయితే 2 సెంట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇళ్ల స్థలాల్ని ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఏపీలో ఉచిత ఇళ్ల స్థలాలకు సంబంధించి అర్హతలు, విధి విధానాలు తెలుపుతూ జీవో నెంబర్ 23ను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఏపీలో ఉచిత ఇళ్ల స్థలాలు పొందాలంటే ఉండవలసిన అర్హతలు, అలాగే దానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు డీల్స్లో అన్ని రకాల ప్రోడక్ట్స్ సగం ధరకే కార్డ్ ఆఫర్లో డీల్స్లో వస్తూ ఉంటాయి. అలాంటి డీల్స్ను మీరు మీ మొబైల్లో పొందాలనుకుంటే ఈ వీడియో దిగుని ఇచ్చిన మన టెలిగ్రామ్ ఛానల్ లింక్పై క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వగలరు. ఏపీలో ఇల్లు లేదా ఇళ్ల స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం మన ఏపీ ప్రభుత్వం కల్పించింది. ఇందుకోసం గ్రామవార్డు సచివాలయాల్లో ఆప్షన్ కూడా ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 1.17 లక్షల దరఖాస్తులు వచ్చినట్లు సమాచారం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. అయితే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం లేనిచో ప్రభుత్వం టిడ్కో ఇల్లు నేరుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏపీలో ఉచిత ఇళ్ల స్థలం పొందాలంటే ఉండవలసిన అర్హతలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి ఉండాలి. అలాగే ఉచితంగా ఇంటి స్థలాల ఇల్లు లేదా ఇంటి స్థలం లేని పేదవారు మాత్రమే అయి ఉండాలి. అలాగే కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా ఎటువంటి స్థలం కానీ లేదా ఇల్లు కానీ ఉండకూడదు. అదేవిధంగా దరఖాస్తుదారుడు తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే గ్రామవార్డు సచివాలయాల్లో అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు మరియు సరైన ఆధార్ కార్డు అనేది తీసుకువెళ్ళాలి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్ల భూమి అనేది ఇస్తారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల భూమి అనేది ఇస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం అనేది 10,000 వరకు ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం అనేది 12,000 లోపల ఉండాలి. అదేవిధంగా ఇంటి స్థలం కేటాయించిన తర్వాత 2 ఏళ్లలోపు ఖచ్చితంగా ఇంటి నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా కేటాయించబడిన ఇళ్ల స్థలం అమ్మడం కానీ చేయకూడదు. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే మహిళ పేరు మీద మాత్రమే ఇంటి పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు అలాగే రిటైర్ అయి పెన్షన్ పొందేవారు ఈ పథకానికి అర్హులు కారు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులకు ఈ పథకం అనేది వర్తించదు. ఇప్పటికే భూమి ఉంటే ఈ పథకానికి అనర్హులు. గతంలో వివిధ ప్రభుత్వ పథకాల ద్వారా ఇళ్ల స్థలం లేదా ఇల్లు పొందితే ఈ పథకానికి అనర్హులు. అలాగే మైనర్లకు ఈ పథకం అనేది వర్తించదు. ఉచిత ఇంటి స్థలాలకి నేను చెప్పిన విధంగా అర్హత ఉన్నవాళ్ళు సదరు దరఖాస్తుదారుడు గ్రామవార్డు సచివాలయాలకి సంప్రదించి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత గ్రామవార్డు సచివాలయ స్థాయిలో పరిశీలన అనేది ఉంటుంది. ఆ తర్వాత కలెక్టర్ స్థాయి వరకు వివిధ దశల్లో అప్లికేషన్ అనేది చేరుతుంది. తర్వాత సమగ్ర పరిశీలన మరియు ఆమోదం తర్వాత సదరు లబ్ధిదారులకు స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. లబ్ధిదారుల జాబితా గ్రామవార్డు సచివాలయాల్లో ప్రదర్శించడం జరుగుతుంది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభల్లో తెలపాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.